హలో అండి, మీరు లూస్ మోషన్స్ సమస్యతోటి ఎక్కువగా బాధపడుతూ ఉన్నారా? మలబద్ధకం అనేది ఒక సమస్య అయితే విరేచనాలు అందుకు పూర్తిగా భిన్నమైన సమస్య కదా. ఈ పరిస్థితి ఉన్నప్పుడు కడుపులో గడిబిడిగా తిరుగుతూ ఉంటుంది కదండి. దీనికి మంచి రెమెడీ, నీటిలో అర టీ స్పూను తురిమిన అల్లము, దాల్చిన చెక్క పొడి 1 టీ స్పూన్ మోతాదులో వేసి ఆ నీటిని 30 నిమిషాల పాటు మరిగించాలి. చివరకు మిగిలిన మిశ్రమాన్ని తీసుకుంటే విరేచనాలు తగ్గుతాయండి. అలాగే తేనె, దాల్చిన చెక్క మిశ్రమం కూడా బాగా పనిచేస్తుంది. ఇందుకోసం ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో 1 టేబుల్ స్పూన్ తేనె, అర టీ స్పూన్ దాల్చిన చెక్క పొడులను వేసి బాగా కలిపి తీసుకుంటే కూడా లూస్ మోషన్స్ కంట్రోల్ అవుతాయండి. ఇలా లూస్ మోషన్స్ అనేవి తరచుగా అవటానికి కారణం కలుషిత ఆహారం తినటం వల్లనే ఇలా జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లోనే ఫుడ్ని తయారు చేసుకొని ఇంట్లో ఫుడ్ మాత్రమే తిని ఆరోగ్యంగా ఉండండి.